హాయ్ అండి. అక్టోబర్ 18వ తేదీన శనివారం అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి అయితే వస్తుంది. ఇక ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ అద్భుతమైన ధనత్రయోదశి అయితే వస్తుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని అయితే పూజించాలంటే లక్ష్మీదేవి పూజా విధానం, అదేవిధంగా బంగారం వెండి కొనలేని వాళ్ళు ఏ వస్తువులు కొనాలి, ఇక పాటించాల్సిన నియమాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. అక్టోబర్ 18వ తేదీన శనివారం రోజు అయితే ధనత్రయోదశి అయితే వచ్చింది కదా. పాల సముద్రాన్ని మదనం చేసేటప్పుడు ధన్వంతరి అదేవిధంగా లక్ష్మీదేవి అయితే ఉద్భవించారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుందండి. అక్టోబర్ 18వ తేదీన శనివారం రోజు సాయంత్రం సమయంలో 5:30 నుంచి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని అయితే పూజించాలి. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం అయితే పెట్టుకొని మట్టి ప్రమిదల్లో అయితే దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అయితే సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలు కూడా ఇక ముందుగానే సిద్ధం చేసుకొని పూజ చేసేవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీ పూజ అయితే చేసుకోవాలి. ఇక ఈ శక్తివంతమైన ధనత్రయోదశి రోజునైతే పూజ చేసేటప్పుడు ముందుగా పూజ గదిని అయితే శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి ఫోటోకైతే గంధము కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అయితే అలంకరించాలి. పూజ గదిలో తప్పనిసరిగా బియ్య పిండితో అయితే అష్టదళ ముగ్గు వేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు 2 దీపాలు అయితే వెలిగించాలి. మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలకైతే బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన అయితే చేయాలి. ఇక దీపాలను నేరుగా నేలపై అయితే పెట్టకూడదండి. కాబట్టి తమలపాకు పైన కానీ దీపాన్ని వెలిగించాలి. లేదు అంటే దీపం కింద కొన్ని బియ్యమైనా పోయొచ్చు, లేదంటే ఎక్స్ట్రా ప్రమిదలు ఉన్నాయంటే ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పూజ గదిలో 2 దీపాలు వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని మీ వీలుని బట్టి 108 సార్లు కానీ 21 సార్లు కానీ చదవాలి. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా అరటి పండ్లను అయితే నివేదించాలి. విశేషంగా ధనత్రయోదశి రోజు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అయితే నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి అయితే నివేదించాలి. లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసికోట దగ్గర కూడా దీపం వెలిగించాలి. ఇక ధనత్రయోదశి రోజున ఎవరైతే తులసమ్మను పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి తులసికోట దగ్గర దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు అయితే చేయాలి. ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ధనత్రయోదశి రోజు గుమ్మం దగ్గర 2 దీపాలు వెలిగించాలి. ఇక ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా బంగారం లేదా వెండి వస్తువులను అయితే కొనుగోలు చేస్తే ఇక సంవత్సరం అంతా మంచి జరుగుతుందని అయితే అంటారు. కానీ ప్రస్తుతం రోజుల్లో అయితే బంగారం కొనలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి బంగారం కొనలేని వాళ్ళు ఎలాంటి వస్తువులు కొంటే మంచిది అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో అయితే రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ధనత్రయోదశి రోజున రాళ్ల ఉప్పునైతే కొంటే మీ ఇంటి సంపద అయితే విపరీతంగా అయితే పెరుగుతుంది. అదేవిధంగా మన హిందూ సాంప్రదాయంలో పసుపు కొమ్ములకు బంగారంతో పోలుస్తాము. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. ఇంకా యాలకులను కూడా తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులను కుచ్చి యాలకుల దండలాగా తయారు చేసి లక్ష్మీదేవి విగ్రహానికి అయితే సమర్పించాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి గవ్వలు, తామర గింజలు కూడా తెచ్చుకోవచ్చు. ఈ విధంగా ధనత్రయోదశి రోజు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువు కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే ఈ ధనత్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకొని అయితే పడుకోవాలి. గ్యాస్ స్టవ్ మీద కూడా శుభ్రం చేసుకోవాలి. అయితే ఈ ధనత్రయోదశి రోజున తెలిసి కానీ తెలియక కూడా కొన్ని వస్తువులను అయితే కొనకూడదండి.
ఇనుప వస్తువులు, గాజు వస్తువులు, అదేవిధంగా నువ్వుల నూనె, ఈ మూడు వస్తువులను అయితే పొరపాటున కూడా కొనకూడదు. ధనత్రయోదశి రోజున మీ ఇంటి ముందు గుమ్మం ముందు అయితే పసుపుతో అయితే స్వస్తి గుర్తునైతే వేయాలి. ఇక అదేవిధంగా ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకొని కనకధార స్తోత్రాన్ని అయితే చదువుకోవాలి. ఇంకా అదేవిధంగా శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలండి. అమావాస్య రోజు అది కూడా లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇక చూసారు కదండి ధనత్రయోదశి రోజు పాటించాల్సిన నియమాలు, బంగారం కొనలేని వాళ్ళు ఏం కొనాలి అన్నది. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.